అందరికీ నమస్కారం అండి. చేనేత వస్త్రాలు చల్లని నేస్తాలు కార్యక్రమానికి స్వాగతం అండి. ఈరోజు మనం కుప్పడం చీరలు చూద్దామండి. ప్యూర్ కాటన్ కుప్పడం అండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ. మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ప్యూర్ అండి, కాటన్ కుప్పడం అండి. ఈ చీరలో చేనేత కార్మికులు చేనేత మొగ్గల మీద తయారు చేసిన చీరలండి. ఇలా పళ్ళు ఉంటుందండి మనకి, ఇలా పళ్ళు వస్తుందండి. మనకి చీర అంతా ఇలా బుటాలు వస్తాయండి, చిన్న చిన్న బుటాలు మనకి అక్కడక్కడ పళ్ళులో ఎక్కువ వస్తాయండి. మనకి చీర లోపల మాత్రం అక్కడక్కడ ఉంటాయండి. చీర ఈ విధంగా ఉంటుందండి. చీర కేవలం 1600 రూపాయలండి. All India free shipping. ఈ చీరలు మాత్రం చాలా తక్కువ దొరుకుతాయండి, ఎందుకంటే ఇవి రెండు మొగ్గలే ఉన్నాయండి. ఈ చుట్టుపక్కల మీకు ఎక్కడైనా దొరకవండి ఈ చీరలు. కాటన్ కుప్పడం చీరలు అంటే చాలా అరుదండి. కాబట్టి మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. చీర ఉందా లేదా అన్నది నేను మీకు తెలియపరుస్తానండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. మనకి చూడండి చీరలు ఎలా ఉంటాయండి. మనకి తయారీలో 8 చీరలు వస్తాయండి. వీటికి అయితే బ్లౌజులు ఉండవండి. చూడండి, మనకి ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. ఈ విధంగా ఉంటాయండి చీరలు. చూడండి, ఈ విధంగా మనకి 8 చీరలు వస్తాయండి. ఒకటే రకానికి ఒక మగ్గానికి మనకి 8 చీరలు తయారవుతాయండి. ఒకటే రంగు, ఒకటే కలరు. ఇప్పుడు నా దగ్గర అయితే ప్రస్తుతం 6 చీరలు ఉన్నాయండి. ఎవరికైనా కావాల్సి ఉంటే కనుక ముందుగానే మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ చీరలన్నీ కూడా చాలా చక్కగా నేస్తారండి. ఎందుకంటే ఒక్కో చీర 3 రోజులు పడుతుందండి ఈ చీర తయారవడానికి. ప్యూర్ కాటన్ అండి ఇది, 100% కాటన్ చీరలు అండి ఇవన్నీ కూడాను. చేనేత కార్మికులు తయారు చేసిన చీరలండి ఇవి. చూడండి, ఇది చిలకపచ్చ మెరూన్ కలర్ అండి అంచు. అదే ఒక్క రంగు అంటారు కదండి, ఒక్క రంగు అండి. ఇది ఈ విధంగా ఉందండి చీర. మనకు లోపల బుట్టాలండి ఎప్పట్లాగానే. ఈ చీర అయితే నా దగ్గర సింగిల్ ఉన్నదండి, ఇప్పుడు తయారవుతుందండి. మీకు 2-3 చీరలు కావాలన్నా మా దగ్గర ఉంటాయండి. ఈ కలర్ అంటే కనమాయన్నీ అయిపోయినాయండి. 2 చీరలు 3 చీరలు ఇదే రంగు కావాలంటే నా దగ్గర ఉంటాయండి. అదే తయారీలో ఉన్నాయండి. ఇది మనకి చిలకపచ్చ, అది యాపిల్ గ్రీన్. మనకి ఒక్క కలర్ ఏమో మనకి అంచు ఇచ్చిందండి. చూడండి, అంచు దగ్గర రంపం కూడా ఉంటుందండి మనకి, చిన్న రంపం అండి.
కనకాంబరం కలరు వైలెట్ అంచండి ఇది. చూడండి, కనకాంబరం కలరు వైలెట్ అంచండి. చీరలు అయితే అన్ని మోడల్స్ ఒకటేనండి, ఇలాగే ఉంటాయండి. కలర్లు మాత్రమే వేరేగా ఉంటాయి తప్పించి మనకి మోడల్స్ అన్నీ ఇలాగే ఉంటాయండి. మనకి ఈ కలర్లో ప్రస్తుతం అయితే 3 రంగులు ఉన్నాయండి. చూడండి, సేమ్ కలర్స్ మనకి 3 రంగులు వచ్చి ఉన్నాయండి. ఈ చీరలు ఇంకా మనకు కావాల్సితే ఇంకో 4 చీరలు తయారీలో ఉన్నాయండి. అంటే మనకి మగ్గం మీద 8 చీరలు ఉంటాయి కాబట్టి మనకి తయారీలో ఇంకా ఉన్నాయండి. ప్రస్తుతానికి 3 చీరలు వచ్చినాయండి ఇవి. చేనేత వస్త్రాలంటే చల్లని నేస్తాలండి మనకి. ఎందుకంటే మనకి చీర చాలా మృదువుగా చాలా హాయిగా ఉంటాయండి ఈ చీరలు. చేనేత కార్మికులు ప్రోత్సహించడానికి మీరు అందరూ కూడా చీరలు తీసుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలండి. ఎందుకంటే కేవలం మీ వల్ల 10 మగ్గాల వారు ఉపాధి పొందుతున్నారండి. మీరు ప్రతి చీర తీసుకుంటున్నారండి చాలామంది, ఒక్కొక్క చీర ఒక్కొక్క చీర. ఈ వీడియో ద్వారా మీరు తీసుకున్న వాళ్ళకి మనకి 10 కుటుంబాల వారు ఉపాధి పొందుతున్నారండి మీరు చీరలు తీసుకోవడం వల్ల. కాబట్టి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలండి. చేనేతను ప్రోత్సహిస్తున్నారండి అందరూ కూడాను, వాళ్ళందరికీ కూడా అభినందనలండి. ఈ చేనేత చీరలు నా దగ్గరే కాదండి, ఇంకా చాలా వాళ్ళ దగ్గర ఉంటాయండి. ఎక్కడ మీరు తీసుకున్న చేనేత చీరలే తీసుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. మన తెలుగు రాష్ట్రాల్లో మనకి చాలా చోట్ల తయారవుతాయండి చేనేత చీరలన్నీ కూడానండి. మనకి ప్రముఖమైన ఊర్లు ఉన్నాయండి చేనేత వస్త్రాలు తయారు చేసే వస్త్రాలండి. అక్కడ కూడా మీరు తీసుకోవచ్చండి. అలాగే మీకు కావలిస్తే మా దగ్గర కూడా తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా చేనేతకు సంబంధించి చీరలండి. నేను ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటానండి, చేనేత వస్త్రాలు చల్లని నేస్తాలు అన్నది నేను అన్నానంటే గ్యారంటీగా అవి చేనేత మగ్గం మీద తయారు చేసిన చీరలకి మాత్రమే నేను చెప్తానండి. చూడండి, ఈ కలర్ మనకి ఇంకా 2 చీరలు వచ్చినాయండి. ఇప్పుడు ఇంకా మనకి 6 చీరలు ఉన్నాయండి ఇవి. చూడండి, ఇంకా 6 చీరలు తయారీలో ఉన్నాయండి ఇవి. చూడండి, ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి ఒక్క రంగు మనకి అంచు ఇచ్చారండి. చిన్న బుట్ట అండి ఇది, మల్లె మొగ్గ బుట్ట అంటారండి ఇది. ఈ బుట్టని మనకి మల్లె మొగ్గ బుట్ట అని అంటారండి ఇది. చూడండి, ఎల్లో కలర్ ఎంత బాగుందో చూడండి. ఎల్లో మనకి ఒక్క కలర్ ఏమో అంచు ఇచ్చాడండి. చాలా వెరైటీగా ఉందండి చీర అయితేని. ఈ చీరలు ఉన్నాయి, ఇంకా 7 చీరలు ఉన్నాయండి. ఇవి మగ్గం మీద ఉన్నాయండి అన్ని చీరలు కూడాను.
ప్రస్తుతం అయితే మన దగ్గర ఒక చీరే ఉందండి. ఎవరికైనా కావాలన్న వాళ్ళు ముందుగానే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. చూడండి, రెడ్, ఇది రాణి పింక్ వైలెట్ అంచండి. ఇది అన్ని చీరలు ఒకటే మోడల్ అండి, మనకు రంగులు ఒకటే తేడా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా పళ్ళు వస్తుందండి. ప్రస్తుతం మన దగ్గర 4 చీరలు ఉన్నాయండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. చీర కేవలం 1600 అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, బిస్కెట్ కలర్ అండి. ఇది మనకి మెరూన్ అంచు వచ్చిందండి. ఇది కూడా మల్లె మొగ్గ డిజైన్ అండి. ఇది మల్లె మొగ్గ డిజైన్ అండి. చూడండి, ఎంతో చక్కగా ఉన్నాయండి చీరలన్నీ కూడాను. ఈ చీరలు మీరు ఎక్కడ చూసుంటారండి ఏ వీడియోలో కూడాను. ఎందుకంటే మాకే 2 మొగ్గల మీద తయారవుతున్నాయండి, అంతేనండి. ఇవన్నీ కూడా చేనేత కార్మికులు చేనేత మొగ్గల మీద తయారు చేసిన చీరలండి ఇవన్నీని. మీరు ఒక్క చీర తీసుకున్నా కానీ మా చేనేత కార్మికుల్ని ఆదరించినట్టు అవుతుందండి. ఎందుకంటే ఈ వీడియో కేవలం మా ఈ వీడియో వల్ల 10 మంది చేనేత కార్మికులు ఉపాధి పొందుతున్నారండి. అంతా మీరు తీసుకున్న చీరలు బట్టండి. కాబట్టి అందరూ కూడా చేనేతను ప్రోత్సహించండి, అభిమానించండి, ఆదరించండి. చూడండి, ఈ విధంగా ఉన్నాయండి చీరలు. ఈ కలర్ 2 చీరలు వచ్చినాయండి, ఇంకా 2 చీరలు ఉన్నాయండి. ఇవి కనబడి అయిపోయినాయండి. అదేవిధంగా మనకి లైట్ మస్టర్డ్ కలర్ మీద మనకి చంద్రకాంత అంచు వచ్చిందండి. చూడండి, ఈ విధంగా ఉన్నదండి. ఈ చీరలు కూడా చాలా సూపర్గా ఉంటాయండి. ఈ చీరలన్నీ కూడాను. ఇవి మన దగ్గర 5 చీరలు ఉన్నాయండి. ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడా. చేనేత సంబంధించిన చీరలన్నీ ఎలాగ ఉంటాయండి. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. అందరూ కూడా చేనేతను ప్రోత్సహించండి, అభిమానించండి, ఆదరించండి. మరొకసారి మీ ముందుకు వస్తానండి చేనేత చీరలతోనూ. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.